నమస్తే, news 24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
nirmal పట్టణంలో భారీ వర్షాలు, వరదలతో సమస్యలను ఎదుర్కొంటున్న జిఎన్ఆర్ కాలనీ ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు హామీ ఇచ్చారు. మంగళవారం పట్టణంలోని జిఎన్ఆర్ కాలనీలో స్థానిక శాసనసభ్యులు ఏలేటి మహేశ్వరరెడ్డి, జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్, ఎస్పీ జానకి శర్మలతో కలిసి మంత్రి పర్యటించారు. మంత్రి మాట్లాడుతూ భారీ వర్షాలు, వరదలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న కాలనీ ప్రజల సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అధైర్యపడవద్దని, ప్రభుత్వం ప్రజలకు, రైతులకు అండగా ఉంటుందని తెలిపారు. కాలనీవాసుల సమస్యలను శాస్త్రీయంగా అధ్యయనం చేసి సాంకేతిక నిపుణులతో చర్చించి నివేదికను సిద్ధం చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు.
దాంట్లో పిఓపి పోయింది. దాని ముందున్నటువంటి ఇల్లు కూడా కంప్లీట్ ఆ ఏసీ వరకు పోయింది సార్. సో మనం ఈ కాలనీలో ఉన్నటువంటి ఆల్ హౌసెస్ని ఎంత లాస్ అయినామో మీరు ఈజీగా ఎక్స్పెక్ట్ చేయవచ్చు సార్. ప్రతి ఇంట్లో ఆనాడు 2001 నాడు మ్యాక్సిమం డ్యామేజ్ అయింది సార్. లక్షలలో లాస్ అయ్యారు, ప్రతిదీ కూడా లాస్ అయ్యారు.
విషయం ప్రత్యేకించి జిఎన్ఆర్ కాలనీ విషయం కానీ, చెక్ డ్యామ్ విషయం కానీ, పట్టణానికి సంబంధించి కానీ, అంతఃపూర్వకం మరి మా శ్రీహరి గారు, సుగుణమ్మ గారు ఈ ప్రాంతానికి సంబంధించిన ఈ సమస్యలను కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావటం, దీన్ని పూర్తి స్థాయిలో ఏ విధంగా శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేయాలని మరి ఎమ్మెల్యే గారు వచ్చి ఆనాడు ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులతోని మరి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈరోజు మళ్ళా ఈ స్వర్ణ ప్రాజెక్టుకు సంబంధించిన నీటి ప్రవాహం శాస్త్రీయబద్ధంగా ఎంతవరకు ఉపయోగపడుతుందో ఆలోచన చేయమని సాంకేతిక నిపుణులతోని మళ్ళొక్కసారి చర్చించి కలెక్టర్ గారి దగ్గరికి హైదరాబాద్ నుంచే ఆ ఇంజనీర్లను పంపించి నీరు ఎక్కువ కాకుండా ఇప్పుడు అన్న 1 మీటర్ అన్నారు, ఇంకా కొద్దిగా తక్కువ చేయాలని అంటా ఉన్నారు. కొంతమంది మొత్తం తీసేయాలంటారు. నేను ఇంజనీర్ని కాదమ్మా, మళ్ళా కాళేశ్వరం లాగా అవుతుంది మళ్ళా. ఈరోజు నేనేం చెప్తా ఉన్నాము, నేను చెప్తా ఇప్పుడు దానికి సంబంధించి ఇంజనీర్లతో మాట్లాడతాం, వారిచ్చే రిపోర్ట్ వరకు కరెక్ట్గా. అంటే అప్పుడు ఆ ఇంజనీర్లు చేస్తాం, నేను శ్రీధర్ బాబు చెప్తే ఆ విధంగా చేస్తుండే, అట్లా చేయరు. ఇప్పుడు వారి అనుభవం, వారి ఎక్స్పర్టీస్ని ఉపయోగించుకొని.